శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వాహనదారులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇంటి ముందు పార్క్ చేసిన బైకులను చోరీ చేస్తున్న దొంగల ముఠా ఆట కట్టించారు పోలీసులు. దీనిపై ప్రత్యేక దృష్టి సారించిన 1వ పట్టణ పోలీసులు పక్కా ప్రణాళికతో దర్యాప్తు చేపట్టారు. ఈ దొంగతనాలకు పాల్పడుతున్న 8 మంది నిందితులను పోలీసులు చాకచక్యంగా అదుపులోనికి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నగదు, 20 బైకులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 15 లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు.
ఇది అయిపోయిన తర్వాత నేను తీసుకుంటాను. అయిపోయింది గిరి.
వెహికల్ చెక్కింగ్ చేస్తుండగా వన్ టౌన్ పోలీస్ వాళ్ళు ఒక సస్పెక్ట్ని పట్టుకోవడంతో మనం దాదాపు నలుగురు సస్పెక్ట్స్ అందులో మేజర్లు ఉండడం గమనించవలసింది.
ప్రతిదిన చతుర్థి.
ప్లస్ అందులో నలుగురు మైనర్లు కూడా ఉన్నారు. టోటల్ 8 మంది అఫెండర్లు మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి దాదాపు 20 ద్విచక్ర వాహనాలు, అంటే దొంగలించబడిన ద్విచక్ర వాహనాల్ని ఈరోజు మనము సీజ్ చేయడం జరిగిందండి. ముఖ్య వివరాల్లోకి వెళ్తే ఈరోజు 11/11/2025 తెల్లవారుజామున హిందూపూర్ టౌన్ గుడ్డం అండర్ బ్రిడ్జ్ దగ్గర చెక్ చేసేటప్పుడు ఒక ఎటువంటి పత్రాలు, ఎటువంటి డీటెయిల్స్ లేని వెహికల్స్లో మనకు కనబడిన వ్యక్తులు కనబడగానే వాళ్ళని ఇంకొంచెం ఇంట్రాగేట్ చేయగానే వాళ్ళు దొంగతనాలు చేసి దాదాపు 20 వాహనాల్ని దాచిపెట్టడం అనేది చేశారు. ఆ 20 వాహనాల్ని వాళ్ళ కనెక్టెడ్గా ఉన్న టోటల్ 8 మందిని మనం పట్టుకోవడం జరిగిందండి. అందులో నలుగురు మేజర్లు, నలుగురు మైనర్లు. మనం మేజర్ల పేర్లు చూస్తే మొహమ్మద్ గౌస్ అలియాస్ సుహైల్ అలియాస్ లాలా, వయసు 18 ఇయర్స్ అండి. షేక్ ఇస్మాయిల్ అలియాస్ నేపాల్, వయసు 18 ఇయర్స్. షేక్ అజ్మతుల్లా అలియాస్ నాయుడు, వయసు 19. షేక్ అబ్దుల్లా అలియాస్ అరవా, వయసు 19 సంవత్సరాలు. వీళ్ళ నలుగురితో పాటు ఇంకో నలుగురు మైనర్ల యొక్క డీటెయిల్స్ మేము ఇక్కడ చెప్పకూడదు కాబట్టి ఇక్కడ చెప్పట్లేదు. దాదాపు 20 ద్విచక్ర వాహనాలు మనం సీజ్ చేయడం జరిగింది. వర్త్ 15 lakhs అండి. ఈ మైనర్లు కూడా ఇంత చాకచక్యంగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారంటే పేరెంట్స్, నేను ఇంతకు ముందు కూడా ప్రెస్ మీట్లో చెప్పినట్టు పేరెంట్స్ మైనర్లు ఏమైనా చిన్న వాళ్ళలో చిన్న మార్పులు ఏమన్నా ఉంటే దయచేసి వాళ్ళ క్యారెక్టర్లో మార్పులు ఏమన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, మేము అబ్జర్వేషన్ పెట్టుకుంటాము. హిందూపూర్లో ముఖ్యంగా మైనర్ల యొక్క ఈ అఫెన్సెస్ కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ పెరుగుతున్నాయి, అది జరగకూడదు. It's bad trend. Parents దయచేసి వాళ్ళు ఏమైనా క్యారెక్టర్ పరంగా, బిహేవియర్ పరంగా తేడాలు ఏమైనా ఉంటే మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెడతామండి.